Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనైతే ఇక్కడ baby products అయితే చూపిస్తున్నాను. ప్యాకింగ్ అయితే ఆల్రెడీ ఓపెన్ చేశానండి. ఇవి ఎలా ఉన్నాయో నాకు కూడా తెలియదు కదా, అందుకోసం నేనైతే రివ్యూ చూసిన తర్వాత వీటిని తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. వీటిని నేను luvlap వెబ్సైట్ నుండి తీసుకున్నాను. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అయితే. ఇక్కడ మాయిశ్చరైజింగ్ సోప్ ఉంది కదా, ఇది కూడా చాలా బాగుందండి. నేను అందులోని సోప్ తీసేసాక చూపిస్తున్నాను, చాలా బాగుంది. Luvlap plant based baby liquid detergent అని ఉంది కదా, చాలా బాగుంది. ఆయిల్ కూడా చక్కగా క్లీన్ అవుతుంది. అలాగే మనకి స్మెల్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే నేను యూజ్ చేశాకే చెప్తున్నాను. liquid కూడా మనకి బట్టలు ఎన్ని తీసుకుంటామో బేబీవి దానికి తగ్గట్లుగా కొంచెం తీసుకొని వాటర్లో మిక్స్ చేసేసి అందులో అయితే బట్టలు వేసి కాస్త నానబెట్టేసేయాలి. తర్వాత వాటిని వాష్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, కాస్ట్ కూడా మీకు ఇందాక చూపించాను. చాలా తక్కువ ప్రైస్లోనే వచ్చింది. దీనిపైన ఉన్న కాస్ట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. liquid పైన MRP 400 దాకా ఉంది కదా, అంత కాస్ట్కి రాలేదండి నాకైతే, ఇంకా తక్కువే వచ్చింది. మీకు లాస్ట్లో చెప్తాను ఎంత కాస్ట్ పడింది అనేసి. ఇక్కడ డ్రై మ్యాట్ చూసారు కదా, రెండు తీసుకున్నాను నేనైతే. ఇవైతే రెండు ఉన్నాయి కదా, నేను ఆల్రెడీ ఒకటి యూజ్ చేసిన తర్వాత ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి. ఒకటైతే మెరూన్ కలర్లో వచ్చింది, ఇంకొకటైతే నేవీ బ్లూ కనిపిస్తుంది కదా. నేవీ బ్లూ కలర్ అయితే ఇంకా నేను ఓపెన్ చేయలేదు, కవర్లో అలాగే పెట్టేశాను. ఒక మెరూన్ కలర్ మాత్రం వాడిన తర్వాత చెప్తున్నాను, చాలా వరకు డ్రై అయిందండి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. అలాగే సైజ్ కూడా నేను 17 x 100 centimeters తీసుకున్నాను. ఇక్కడ మీకు కాస్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి, MRP పైన ఎంత ఉంది, అలాగే నాకైతే ఎంతకు వచ్చిందో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. డ్రై sheets అయితే రెండు వచ్చాయి అన్నాను కదా, అవైతే యాక్చువల్ ప్రైస్ అయితే ఎంత ఉన్నదంటే దానిపైన MRP 598 ఉంది. 598 అయితే నాకైతే ఇక్కడ చూసారు కదా 353కే వచ్చాయి అవి రెండు. సోప్ అయితే 53 ఉంది MRP, నాకైతే 39 రూపీస్కి వచ్చింది. liquid డిటర్జెంట్ అయితే 400 ఉంది కదా MRP, నాకైతే 151 రూపీస్కి వచ్చింది. ఈ బేబీ మూడు ప్రోడక్ట్స్ కలిపి వచ్చేసి 596 రూపీస్ పడ్డాయండి. చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి. అలాగే మీకు షీట్ కూడా చూపిస్తున్నాను మెరూన్ కలర్ది. నేను ఆల్రెడీ ఇది ఓపెన్ చేశాను, వాడుతున్నాను ఇప్పుడు కూడా. ఇలా బ్యాక్ సైడ్లో అయితే కవర్ చాలా మెత్తగా ఉంది. అలాగే దీనిపైన వాటర్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక 1 లేదా 2 నిమిషాలకి వాటర్ అన్ని డ్రై అయిపోతాయి. ఇంకొంచెం సేపు ఆగితే మీకు కనిపిస్తుంది చూడండి. అలాగే వీడియో క్లిప్లో చూడండి, ఇక్కడ కొంచెం వేలుతో కొంచెం పక్కకన్న తర్వాత ఇంకొంచెం సేపు ఆగితే ఇక్కడ డ్రై అయిపోతుంది. చూసారు కదా, ఇలా వచ్చింది కదా, చాలా బాగుంది. ఇలా డ్రై sheets అయితే చాలా బాగున్నాయండి. తర్వాత దీని వెనకాల కూడా చూడండి, మీకు కింద ఏమైనా లీక్ అవుతుందా లేదా కూడా చూపిస్తున్నాను. చేతికి ఏమీ వాటర్ కూడా తగలట్లేదు, చాలా బాగున్నాయి. అలాగే నేను పెద్ద సైజు తీసుకున్నాను, 17 x 100 centimeters అండి ఈ సైజు వచ్చేసి. ఆ తర్వాత వీటిని వాష్ చేయడం కూడా చూపిస్తున్నాను చూడండి. మనం వాటర్ వేసి గట్టిగా ఇలాగా స్క్వీజ్ చేయొద్దు, గట్టిగా పిండుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక చేత్తో పట్టుకొని కొంచెం వాటర్ని లాగుతూ రావాలి అంతే. ఇలా గట్టిగా మీరు నొక్కి పట్టి పిండారనుకోండి, వెనకాల ఉన్న షీట్ అంతా డ్రై అయిపోకుండా అది కొంచెం క్లాత్ అనేది చినిగినట్టుగా కనిపిస్తుంది. నేను ముందుగా వాడిన డ్రై sheets చూపిస్తున్నాను చూడండి. ఇవి కొంచెం చిన్న సైజువే అండి. ఇవి 3 months back తీసుకున్నాను వీటిని. వీటి కాస్ట్ కూడా చాలానే పడిందండి. కాకపోతే చాలా రోజులు వచ్చాయి. కాకపోతే వాష్ చేసేటప్పుడు ఇలా అయిపోయింది చూడండి. నేను ఎక్కువ గట్టిగా పిండేయడం వల్ల ఇలా క్లాత్ వెనకాల చినిగిపోయింది కవర్, చూసారు కదా. ఇలా మాత్రం చేయకండి. మీరు డ్రై sheets తీసుకుంటే మాత్రం ఇలా గట్టిగా నొక్కి పట్టు చేశారనుకోండి, వెనకాల ఉన్న షీట్ అంతా చినిగిపోయింది. అలా కాకుండా నేను ఇందాక చూపించాను కదా, అలా వాష్ చేయండి. ఈ 3 ప్రోడక్ట్స్ చాలా బాగా నచ్చాయి baby products వచ్చేసి. మీరు కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. luvlap website నుంచి అయితే చేసుకోవాలి. మనం గూగుల్ నుండి డైరెక్ట్గా వెబ్ పేజ్ ఓపెన్ చేస్తే ఇవైతే మనకు కనిపిస్తాయి. సెర్చ్ చేయాలి baby products మీకు ఏవైతే కావాలో అవి సెర్చ్ చేసిన తర్వాత కాస్ట్ చూసుకొని మీరు రివ్యూ కూడా చూసి వీటిని ఆర్డర్ చేసుకోండి. ఇవైతే నాకు చాలా యూస్ఫుల్ అనిపించాయి. ఇవి మీకు ఎందుకు చూపించకూడదు అనేసి వీటిని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం వీటిని తప్పకుండా యూస్ చేయండి. ఈ baby products మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.